Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని ఐఏఎన్ అగ్రో కంపెనీ మూసివేయాలని, ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని కోరుతూ అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం కంపెనీ ముందు స్థానిక నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా స్థానికులకు మద్దతుగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు, స్థానిక కౌన్సిలర్స్, మాజీ ఎంపీపీ తాడూరి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రం తంగడపల్లి గ్రామ శివార్లో గల ఐఎన్ ఆగ్రోవేట్ కంపెనీ నుండి వెలువడే దుర్వాసనతో శ్వాసకోశ ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ప్రజల ఫిర్యాదుతో కంపెనీ సందర్శించిన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే కంపెనీలను ఉపేక్షించేది లేదు. చౌటుప్పల్ మండల పరిధిలో గల పలు కంపెనీలను రెడ్, ఆరెంజ్, ఎల్లో కేటగిరీ విధంగా కమిటీ వేస్తామని, రెడ్ జోన్లో ఉన్న కంపెనీలను మూసివేసే విధంగా చర్యలు తీసుకుంటామని, చౌటుప్పల్ చుట్టుపక్కల పొల్యూషన్ వెదజల్లే పరిశ్రమలకు సంబంధించిన సంస్థలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా చూస్తామని, అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యేలోగా జల, వాయు, భూ కాలుష్యాలు చేస్తున్న కంపెనీలపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
సంబంధించిన
దానికంటే
అది రెడ్ కేటగిరీలో ఉన్నది.
నెంబర్ 1 సార్ ఇది.
దీనికి సంబంధించింది ఏంటంటే నేను ఏం మాట్లాడుతున్నాను అంటే, నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, అటు మన బీసీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులతో మన వాళ్ళతో మన కలెక్టర్ గారు మాట్లాడిండు, మన వాళ్ళ మనుషులతో కూడా మన కలెక్టర్ గారు కూడా మాట్లాడి వాళ్ళ సెక్రటరీ దగ్గర పోయిండు. రేపు అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. ఈ పొల్యూషన్ వెదజల్లే ఇండస్ట్రీస్ గురించి ఇప్పుడు నాకు రిపోర్ట్ వచ్చింది, డేంజరస్ ఉన్నాయి ఇండస్ట్రీస్. దీంతో పాటు ఇంకా మిగతా ఉన్నాయి కదా చాలా.
ఉన్నాయి సార్.
ఇది దీంతో పాటు వలిగొండ రోడ్లో కొన్ని ఉన్నాయి. ఏదైనా అర్జెంట్గా మూసేయాల్సిన రెడ్ కేటగిరీ 10ో 12ో ఉంటాయి. రేపు సీఎం గారిని అసెంబ్లీలో కూర్చొని ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడు. ఎంత బిజీ ఉన్నా సరే సాయంత్రం లోపల ముఖ్యమంత్రి గారిని చెప్తాను. ఎందుకంటే దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. చాలా సీరియస్ సబ్జెక్ట్ ఇది. నేను గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ట్రై చేసినా కానీ నా మాట వేరు. అప్పుడు ఇప్పుడు మన ప్రతిపక్షం, ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతే నేను డైరెక్ట్ సీఎం గారికి ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇంత ప్రాబ్లం ఉంది, అక్కడ ఉండేటట్టు లేదు, మేము తిరిగేటట్టు లేదు, జనం బతికేటట్టు లేదు అని చెప్పి.
మనం ప్రతిపక్షంలో ఉన్నాం.
వీటి ఏం చేస్తారో వాళ్ళు గవర్నమెంట్ యాక్షన్లో దిగుతుంది. దీంట్లో ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయే లోపల మనం చేస్తాం. చౌటుప్పల్ మండలం మున్సిపాలిటీ ఈ చుట్టుపక్కల ఏరియాలో ఫస్ట్ దీంతో స్టార్ట్ అయింది. మోస్ట్ డేంజరస్ ఏదైతే ఉందో ఎయిర్ వాటర్ పొల్యూషన్ సంబంధించి మనకు సో దాని మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది.
ఇది 3 సార్లు చెక్ చేసి సార్ ఇప్పటి వరకు.
మీరందరూ కూడా నాలాగానే కమిటెడ్ ఉండండి. ఇది ఒక్కరిని కాదు, తోటి ముందుకు పోవాలి. ఎవరు కాంప్రమైజ్ కావద్దు మనందరం. ఎందుకంటే వేరే విషయాల్లో కాంప్రమైజ్ కావచ్చు కానీ ఇటువంటి విషయాల్లో కాంప్రమైజ్ కారాదు.